మీరు గుర్తుపెట్టుకోండి, మనిషికి ఉన్న ప్రాబ్లము ఏంటంటే, నేను కొలసీలకు రాసిన పత్రిక చెప్పినప్పుడు చెప్పాను, దేవదూత ఆరాధన అనేటువంటి దాని గురించి ఒక దాని గురించి మాట్లాడాను. మనిషి దేవదూతలను ఆరాధిస్తున్నాడు. మనిషికి దేవదూతల పిచ్చి ఉంది. దేవదూతలను చూశాను, దేవదూతలు కనపడ్డారు, దేవదూతలు ఎదుట సాగిలు పడతాను, దేవదూతలను ఆరాధిస్తాను, దేవదూతలు అంటే మీకు ఎవరో తెలీదు, వాళ్ళు ఎంత శక్తి గలవారో మీకు తెలీదు, వాళ్ళు ఏం చేయగలరో మీకు తెలీదు. మీరు చెప్పింది కొంత సత్యం ఉంది దీంట్లో. దేవదూతలు శక్తి గలవారే, వాళ్ళు ఏం చేయగలరో మాకు తెలుసు, అదంతా నిజమే. కానీ మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దేవదూతలు కూడా దేవుని సృష్టి. దేవదూతలను దేవుడు చేశాడు. ఆయన కలుగు చేయవలనని చెప్పగా వాళ్ళు కలిగారు. వాళ్ళకి మీరు దేవుడు ఏ స్థానం ఇచ్చాడో మీరు కూడా నేను కూడా అదే స్థానం ఇవ్వాలి. వాళ్ళ స్థానము దేవుడు నిర్ణయించాడు. వాళ్ళు ఏం చేయాలో దేవుడు చెప్తున్నాడు.